ఆరోగ్యాంధ్రకు ప్రేరణ, యోగా ప్రజలను ఏకం చేసింది. గిన్నిస్ రికార్డుపై ప్రధాని మోదీ స్పందన. విశాఖపట్నం వేదికగా జరిగిన యోగాంధ్ర కార్యక్రమం గిన్నిస్ రికార్డును సాధించింది. 3,00,105 మంది పాల్గొని సరికొత్త రికార్డు సృష్టించిందంటూ గిన్నీస్ వరల్డ్ రికార్డు చేసిన పోస్టుపై ప్రధాని నరేంద్ర మోడీ స్పందించారు. మోదీతో పాటు ముఖ్యమంత్రి నారా chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ కూడా స్పందించారు. యోగా మరోసారి ప్రజలందరినీ ఏకం చేసిందని చెప్పి మోడీ పేర్కొన్నారు. యోగాని తమ జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలన్న ap ప్రజలను మోదీ అభినందించారు. విశాఖపట్నంలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమం చాలా మందిని ఆరోగ్యవంతులుగా ఉంచేందుకు తోడ్పడుతుందని ఈ సందర్భంగా ప్రధానమంత్రి వ్యాఖ్యానించారు. యోగాంధ్రతో సరికొత్త చరిత్ర సృష్టించామన్నారు మంత్రి నారా లోకేష్. పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేశారు మంత్రి లోకేష్. యోగాంధ్ర ప్రపంచ రికార్డులను బ్రేక్ చేసి సరికొత్త చరిత్ర సృష్టించిందంటూ మంత్రి లోకేష్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా స్పందించారు. బ్రాండ్ విశాఖపట్నం వేదికగా ఈ ఘనత సాధించామన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన అధికారులకు, పాల్గొన్న ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు లోకేష్. 3,00,105 మందితో యోగా నిర్వహించాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించిన యోగాంధ్రను గిన్నీస్ వరల్డ్ బుక్లో రికార్డు చేసిందంటూ ఆ సంస్థ చేసిన ట్వీట్ని రీట్వీట్ చేశారు నారా లోకేష్. సింగయ్య మృతి కేసులో జగన్ రెడ్డిపై కేసు నమోదు. సింగయ్య మృతికి కారకుడు జగన్ రెడ్డి అని అంటూ పేర్కొన్న పోలీసు వర్గాలు. డ్రైవర్ రమణారెడ్డితో పాటు పిఏ వైవి సుబ్బారెడ్డి, పేర్ని నాని, విడదల రజనీపైన కేసులు నమోదు. పర్యటనలో నిబంధనలను అతిక్రమించారు. అనుమతించిన వాహనాల కంటే ఎక్కువ వాహనాలు తీసుకొచ్చి పలువురికి గాయాలు చేయడంతో పాటు ఇద్దరు మృతికి కారణమయ్యారంటూ పోలీసులు పేర్కొంటున్నారు. చట్టపరంగా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్. చీలి సింగయ్య మృతి చెందిన కేసులో జగన్ రెడ్డిపై కేసు నమోదు చేశారు పోలీసులు. ఒక వ్యక్తి కారు కింద పడి మృతి చెందితే, మెడ మీద టైర్లు ఎక్కితే ఆ మాత్రం సోయ జ్ఞానం లేకుండా డ్రైవర్కి కానీ కారులోకి వచ్చిన వ్యక్తులు కానీ అలా ముందుకు పోవటం, పడ్డ తర్వాత ప్రజల కేకలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అరుపులతో కారు ఆపి ఆ చీలి సింగయ్య దేహాన్ని పక్కదీసి కంచెలో పడేసి వెళ్ళిపోవటం దారుణాతి దారుణమైన విషయం. ఆ వ్యక్తి మెడ మీద టైర్ ఎక్కిందంటే కారులో కూర్చున్న ఆ మాత్రం తెలియదా? లేదు పొరపాటున ప్రమాదం జరిగిందనుకున్నా వెంటనే వాహనాన్ని ఆపి వేరే వాహనంలో హాస్పిటల్కి పంపించడం, అతని క్షేమ సమాచారాలు తెలుసుకున్న బాధ్యత జగన్మోహన్ రెడ్డికి లేదా? అంత నిరంకుశత్వమా, రాక్షసత్వమా? ఎప్పుడో సంవత్సరం క్రితం చనిపోయిన వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళటం, రౌడీ షీటర్ అయిన ఆ నాగమల్లేశ్వర విగ్రహాన్ని ఆవిష్కరించడం జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసత్వాన్ని ప్రతిబింబిస్తున్నాయి. చీలి సింగయ్య కూడా నీ పార్టీ కార్యకర్తనే కదా, మరి ఎందుకు పరామర్శించలేదు, ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వలేదు? ఆ మరునాడు ఎప్పుడో సాక్షి విలేకరులను కూర్చోబెట్టుకుని గంటకు పైగా ఉపన్యాసం ఇచ్చాడు. చీలి సింగయ్య పేరు ఎక్కడ ఎత్తలా, సత్తెనపల్లిలో చనిపోయిన కార్యకర్త పేరు ఎక్కడ ఎత్తలా. ఈ ఘటన మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నేతలు కూడా అవాక్కైపోయి మదన పడుతున్నారు. ఏంటి రాక్షసత్వం, స్పందించకపోవడం ఏంటి? ఎప్పుడో చచ్చిపోయిన కార్యకర్త కుటుంబాన్ని పలకరించడానికి వెళ్తే ఇద్దరు కార్యకర్తలను పొట్టన పెట్టుకుంటావా జగన్ రెడ్డి అంటూ రాష్ట్ర ప్రజలు నిలదీస్తున్నారు. సిగ్గు లేకుండా ఆ కారులో కూర్చుని స్పందించకుండా ఇప్పటిదాకా వైవి సుబ్బారెడ్డి కానీ, అంబటి రాంబాబు కానీ, విడదల రజని కానీ స్పందించకుండా ఆ కుటుంబానికి డబ్బులు ఇచ్చామంటూ చేసిన వ్యాఖ్యలను కూడా ప్రజలు చేదరించుకుంటున్నారు. ఒక వ్యక్తి ప్రాణం తీసి అంబటి రాంబాబు ఇంకా ముందుకెళ్ళిన తర్వాత పోలీసులను తోసేస్తూ, డిఎస్పీ మీద ఫైర్ అవుతూ, బారికేడ్లు తోసేస్తూ చేసిన వీరంగం కూడా చూసాం. సిగ్గు లేదా అంబటి రాంబాబు నీకు? నువ్వు మనిషివేనా? నీకు బాధ్యత లేదా? నీ నియోజకవర్గంలో ఒక ఓటరు నీ కారు కింద పడి చనిపోతే మీకు బాధ్యత లేదా? స్పందించరా? నిరుపేద దళితుడని చెప్పి మీకు చులకన? ఎంతమంది దళితుల ప్రాణాలు తీస్తారాయా మీరు? ఈ కేసులో చీలి సింగయ్యని దారుణంగా కారుతో తొక్కించి చెప్పిన కేసులో జగన్మోహన్ రెడ్డిని, అంబటి రాంబాబుని, విడదల రజనీని, వైవి సుబ్బారెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ప్రజల కళ్ల ముందు కార్యకర్తల సాక్షిగా జగన్మోహన్ రెడ్డి చేసిన హత్యాకాండని ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుని వెంటనే తగిన సెక్షన్లు నమోదు చేసి అరెస్ట్ చేయాలి. ఆ కారులో ఎవరెవరు ఉన్నారో డ్రైవర్తో పాటు ప్రయాణించిన జగన్మోహన్ రెడ్డిని తదితరులను అరెస్ట్ చేయాలి వెంటనే. అలాగే సత్తెనపల్లిలో చనిపోయిన కార్యకర్త మృతి కూడా వాళ్లే బాధ్యులు. డ్రైవర్ని అరెస్ట్ చేసి మామా అనిపించడం కాదు, ఆ సంఘటనలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయాలి. చేసిన పనికి పశ్చాత్తాపం కూడా లేదు అంటూ మండిపడ్డారు మంత్రి రవికుమార్. నీ పబ్లిసిటీ సెంటర్ల కోసం నిండు ప్రాణాలు బలి తీసుకున్న దుర్మార్గుడు జగన్ రెడ్డి అంటూ మండిపడ్డారు మంత్రి రవికుమార్. పరామర్శించడానికి వెళితే హంగు ఆర్భాటం వేల మంది. ఎప్పుడో చనిపోయిన ఒకటి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తూ రెండు నిండు ప్రాణాలను బలి తీసుకుంటారా? ఇదేం ప్రచారం పిచ్చ జగన్ రెడ్డి నీకు అంటూ మండిపడ్డారు మంత్రి రవికుమార్. పల్లెల రహదారులకు మహర్దశ. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యం. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు ప్రకటన. 600 కోట్ల రూపాయలతో ప్రతి గ్రామానికి స్వచ్ఛమైన తాగునీరు అందిస్తామన్నారు మంత్రి. 3 విడతల్లో అన్నదాత సుఖీభవ. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 2,000, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 5,000 కలిపి 7,000 మొదటి విడతగా జమ చేయనున్నారు కూటమి ప్రభుత్వం. 3 విడతలుగా 7,000, 7,000, 6,000. ఆగస్టు 15 నుంచి ఏదైతే chandrababu naidu గారు వాగ్దానం చేశారో మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించనున్నామని కింజారపు ఎర్రన్నాయుడు పేర్కొన్నారు. సీఎం సహాయ నిధి పేదలకు వరమన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. 17 మందికి 12,19,743 రూపాయల చెక్కులు పంపిణీ చేశారు మంత్రి. నిర్వాసితులకు న్యాయం చేస్తామన్నారు కోళ్ళ లలిత కుమారి. శృంగవరపుకోట మండలం ముషిడిపల్లికి చెందిన గిరిజన రైతులు నిర్వహించిన ర్యాలీలో రైతులను ఎస్కోట శాసనసభ్యురాలు కోళ్ళ లలిత కుమారి కలిశారు. ఈ సందర్భంగా బాధితులు ఎమ్మెల్యేతో మాట్లాడారు. 2007లో జిందాల్ అల్యూమినియం ఫ్యాక్టరీకి అతి తక్కువ ధరకు భూములు ఇచ్చామని, పరిశ్రమలో ఉద్యోగాలు కల్పిస్తామని యాజమాన్యం చెప్పిందన్నారు. నేటికి సుమారు 17 సంవత్సరాలు గడిచినా ఎటువంటి ఫ్యాక్టరీ పెట్టకపోగా భూములను ప్రైవేటు వ్యక్తులకు అధిక ధరకు అమ్ముకోవడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. తాము అభివృద్ధికి వ్యతిరేకం కాదని, భూమి ఇచ్చిన తమకు న్యాయం జరిగేలా చూడాలని ఎమ్మెల్యేని కోరారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ జిందాల్ కంపెనీకి భూములు ఇచ్చిన భూ నిర్వాసితులందరికీ న్యాయం చేస్తామని, త్వరలో గ్రామాలలో అధికారుల సమక్షంలో గ్రామ సభలు నిర్వహించడం ద్వారా నిజమైన భూ నిర్వాసితులను గుర్తిస్తామన్నారు. వారందరినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ రైతులందరికీ న్యాయం చేస్తామని ఆ రైతులకు కోళ్ల లలిత కుమారి హామీ ఇచ్చారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాల ఏర్పాటు కృషి చేస్తామన్నారు మంత్రి సుభాష్. ఆర్యవటంలో 20,73,000తో అభివృద్ధి పనులు ప్రారంభించిన మంత్రి సుభాష్. కూటమిది ప్రజాపాలన, వైసీపీది రాక్షస పాలన అంటూ మండిపడ్డారు మంత్రి పొంగూరు నారాయణ. కూటమి ప్రభుత్వంలోనే బీసీలకు పెద్ద పీట వేస్తుందన్నారు మంత్రి సుభాష్. కష్టించి పనిచేసే నాయకులకు తగిన గుర్తింపు వస్తుందని మండపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవ మహోత్సవంలో పాల్గొన్న సుభాష్ పేర్కొన్నారు. నెల్లూరులో జరగబోయే రొట్టెల పండుగకు భారీగా ఏర్పాట్లు చేస్తుంది కూటమి ప్రభుత్వం. అధికారులతో సమీక్ష నిర్వహించిన మంత్రి పొంగూరు నారాయణ. నిరుపేద విద్యార్థులకు మాత్రమే విఆర్ హై స్కూల్లో ప్రవేశం ఉంటుందన్నారు మంత్రి పొంగూరు నారాయణ. నేటి తన ఉన్నత స్థితికి కారణమైన విద్యాబుద్ధులు నేర్పించిన విఆర్సీ పాఠశాల అభివృద్ధిని తన కర్తవ్యంగా బాధ్యతగా భావించి ఆధునీకరించామని మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ chandrababu naidu గారు ప్రవేశపెట్టిన P4 కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకుని విఆర్సీ స్కూల్ని ఆధునీకరించి అత్యాధునిక సదుపాయాలు కల్పించడం నా బాధ్యతగా గుర్తించి విఆర్సీ హై స్కూల్ని అభివృద్ధి చేశారంటూ తెలిపారు పొంగూరు నారాయణ. యోగాంధ్ర సక్సెస్ని జీర్ణించుకోవాలని జగన్మోహన్ రెడ్డి అంటూ మండిపడ్డారు కదిరి ఎమ్మెల్యే కందికొండ ప్రసాద్. ఏ కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి జీర్ణించుకోలేడు. పెన్షన్ 3,000 నుంచి 4,000 చేయలేరు అనుకున్నాడు, చేసేటప్పటికి కళ్ళు బయటలు కమ్మాయి. అన్నా క్యాంటీన్లు తెరవలేరు, పేద ప్రజలకు అన్నం పెట్టలేరు అనుకున్నాడు. 203 అన్నా క్యాంటీన్లు తెరిచి లక్షల మంది పేద ప్రజలకు 3 పూట్ల కడుపు నిండా అన్నం పెడతా ఉంటే కడుపు మంట అల్లలాడిపోతున్నాడు. తల్లి దీవెన ఇవ్వలేరు, చేత కాదు అనుకున్నాడు. ఒకే రోజు 67,30,000 మంది తల్లుల ఖాతాల్లో నగదు జమ చేసేటప్పటికి మతి భ్రమించి గింగరాలు తిరుగుతున్నాడు. అన్నదాత సుఖీభవ ప్రకటించారు. తొలి విడతగా 7,000 జమ చేయనుంది ప్రభుత్వం. త్వరలో ఆగస్టు 15 నుంచి ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారో ఆ వాగ్దానం నెరవేర్చే భాగంగా కార్యక్రమానికి రూపకల్పన చేశారు. ఆగస్టు 15 నుంచి రాష్ట్రంలో ఉన్న మహిళలు ఉచిత బస్సు ప్రయాణానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇవన్నీ చూసి జీర్ణించుకోలేక అడుగడుగున అడ్డం పడుతూ తన వికృత చేష్టలను బయట పెట్టుకుంటూ పరామర్శల పేరుతో, రౌడీలకు సన్మానాల పేరుతో దండలేసే కార్యక్రమాన్ని చేపట్టి ఎప్పుడో చచ్చిపోయిన వాళ్ళ కోసం కొత్తగా మళ్ళీ మనుషులను చంపుకుంటా తొక్కుంటా వెళ్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి 2.0 చూపిస్తా అన్నాడు, ప్రోమో చూపిస్తున్నాడు. ఎప్పుడో అధికారంలోకి వచ్చినాక చూపించేది వేరే రకంగా ఉంటుంది. ఇప్పుడు నా ప్రోమో చూడండి అని మనం చూసాం. ఆ వికృత యాత్ర.